Repe ayodhyalo Sri ramulavari pranaprathista జరగనుంది. రేపు సోమవారం రోజు మధ్యాహ్నం 12:22 శ్రీరాముల వారి pranaprathista జరగనుంది. అయితే ayodhya నుండి వచ్చిన అక్షంతలతో ఇలా చేస్తే చాలు, ఎల్లవేళలా శ్రీరాముల వారి యొక్క శ్రీరామ రక్ష మీకు ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. అయితే ayodhya నుండి మరి అక్షంతలు రాని వారు em cheyyali, ఎలా చేస్తే ayodhya నుండి వచ్చిన అక్షంతలంతా పుణ్య ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ayodhya నుండి వచ్చిన అక్షంతలతో ఇలా చేయండి. ayodhya అనేది మనకు ఎన్నో సంవత్సరాల కల. ayodhyalo గుడి నిర్మించడం అనేది భారతీయుల యొక్క ఎన్నో ఏండ్ల సంవత్సరాల నుండి కల. అయితే ఎంతోమంది ప్రాణ త్యాగాల తరువాత ఈ గుడి తిరిగి నిర్మించడం జరిగింది. మరి ఈ గుడి అలానే ఈ గుడిలోని శ్రీ రాముల వారి యొక్క pranaprathista రేపు సోమవారం రోజు 12:22 pranaprathista యొక్క పూజ జరగనుంది. అయితే ayodhya నుండి వచ్చిన అక్షంతలను మీ పూజ గదిలో పెట్టండి. అక్షంతలు మనకు కొన్నే వచ్చాయి కాబట్టి ఆ అక్షంతలు ఎక్కువగా కావాలి అంటే మన ఇంట్లో ఉండే విరగని బియ్యం, అంటే విరగకుండా ఉంటాయి కదండి, మంచి స్వచ్ఛమైన విరగని బియ్యాన్ని తీసుకొని అందులో ఆవు నెయ్యి, పసుపు, కుంకుమ, అలానే చిటికెడు ఉంటే పచ్చ కర్పూరాన్ని కూడా వేసి శుతిమెత్తంగా కలపండి. అంటే బియ్యం నలగకుండా విరగకుండా కలపండి. అలా కలిపిన అక్షంతలని శ్రీరాముల వారి చిత్రపటం ముందు కానీ విగ్రహం ముందు కానీ పెట్టండి. అయితే ఇలా పెట్టాక ఆ అక్షంతల ప్లేట్లో ఎరుపు రంగు, పసుపు రంగు పూలను కూడా పెట్టి ప్లేటుని అలంకరించండి. ఆ తర్వాత పూజ గదిలో 2 దీపాలు, తులసికోట వద్ద ఒక దీపము, సింహద్వారానికి ఇరువైపులా 2 దీపాలను వెలిగించండి. అదేవిధంగా రేపు తులసికోట పైన ఈ ayodhya అక్షంతలను కొన్ని చల్లండి. ఇలా చల్లటం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. అలానే రేపు మనం శ్రీ ayodhyaకు వెళ్ళి శ్రీరాముల వారి pranaprathista పూజను దగ్గరుండి కన్నులారా చూడకపోవచ్చు, కానీ భక్తి ఛానళ్లలో మనకు శ్రీరాముల వారి యొక్క pranaprathista పూజ అనేది లైవ్లో వస్తూ ఉంటుంది కాబట్టి ఇంట్లోనే కూర్చుని అందరూ కూడా చూడవచ్చు. అదేవిధంగా రేపు శ్రీరాముల వారి pranaprathista సమయంలో అంటే ఆ ముహూర్తంలో మధ్యాహ్నం 2:22 రేపు మనం ప్రతి ఒక్కరం కూడా శ్రీరాముల వారి శ్లోకాన్ని చదువుకోవాలి. ఆ సమయంలో శ్రీరాముల వారి చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ గంధం బొట్టు, తులసిమాల, పసుపు రంగు, ఎరుపు రంగు పూలతో అలంకరించాలి. 5 తమలపాకులను తీసుకొని గంధాన్ని పేస్టులాగా తయారు చేసి ఆ పేస్టుతో శ్రీరామ జయరామ జయ జయ రామ అని రాసుకోవాలి.
అలా రాసుకుంటే మనకు శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలా రాసినటువంటి తమలపాకులను పూజ గదిలో పెట్టండి. అదేవిధంగా అక్షంతలు రాని వారికి అక్షంతలు వచ్చిన వారు ఈ విధంగా మనం చెప్పినట్టు ఇంట్లోని ఉన్న విరగని బియ్యాన్ని తీసుకొని ఆ బియ్యంతో ఆవు నెయ్యి అలానే పసుపు కుంకుమ ఇవి వేసి కలిపాం కదా, అందులో ayodya నుండి వచ్చిన అక్షంతలను కూడా కలిపి ఎవరికైతే ayodya నుండి అక్షంతలు అందలేవో, ఒకవేళ రాలేవో అలాంటి వారికి కొన్ని పెడితే మంచిది. ఒకవేళ అలా కూడా అందని పక్షంలో మీ దగ్గర ఉన్న రామాలయం కావచ్చు లేదా ఆంజనేయ స్వామి ఆలయంలో కావచ్చు ayodya అక్షంతలు అని అడిగితే ఇస్తారు. ఒకవేళ అలా కూడా అందుబాటులో లేని వారు మీ ఇంట్లోనే మనం ఇప్పుడు చెప్పినట్లుగా విరగని మంచి బియ్యాన్ని తీసుకొని అందులో ఆవు నెయ్యి, పసుపు, కుంకుమ కలిపి అలానే చిటికెడు పచ్చ కర్పూరం కలిపి మీ యొక్క కుడి చేతిలో అక్షంతలను పట్టుకొని శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని జపించండి. లేదా శ్రీరాముల వారి శ్లోకాన్ని చదివినా అత్యంత శక్తి అనేది ఆ బియ్యం పుంజుకుంటుంది, ఆ శక్తి అనేది తీసుకుంటుంది. ఇక ayodya నుండి వచ్చిన అక్షంతలంత పుణ్యం ఆ బియ్యానికి కూడా ఉంటాయి, అంతటి శక్తి కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కూడా అక్షంతలు రాని వారు చేయవచ్చు. అలా చేసి మధ్యాహ్నం సమయంలో మనం శ్రీరాముల వారిని తలుచుకుంటూ ఉండాలి. ఇక రేపు అణువణువున కూడా శ్రీరాముల వారిని తలుచుకుంటూ ఉండాలి. శ్రీరాముల వారిని అణువణువున నింపుకుంటూ ఉండాలి. వీధి వీధిన కూడా ప్రతి ఒక్కరు, మొత్తం భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అంటూ నినాదాలు పలకాలి. అలా చేస్తే ఖచ్చితంగా శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మన వెంటే ఉంటుంది. ఇక పూజ పూర్తయిన తర్వాత అక్షంతలను ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. అలా స్టోర్ చేసుకున్నటువంటి అక్షంతలను ప్రతి శుభకార్యంలోనూ, ప్రతి మంచి ఏదైనా మంచి ప్రారంభించే సమయంలో కావచ్చు, ఒక ఉద్యోగానికి వెళ్ళే సమయంలో కావచ్చు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, కాలేజీకి వెళ్ళే పిల్లలు కావచ్చు, లేదా ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, బర్త్డేలు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఏదైనా పూజ కావచ్చు, వ్రతం కావచ్చు, ఇలాంటి పుణ్యదినములలో ఆ అక్షంతలను వేయాలి. అంటే చిన్న పిల్లలకి పెద్దవాళ్ళు అక్షంతలు తలపై వేసి ఆశీర్వదించాలి. ఎల్లవేళలా శ్రీరాముల వారి రక్ష మీ వెంటే ఉండాలి అని ఆశీర్వదించాలి. అలానే ఏదైనా మనం శుభకార్యాలకి పప్పుతో వండే భోజనాలు ఉంటాయి కదా, పప్పు భోజనాల సమయంలో కొన్ని బియ్యాన్ని తీసుకొని అంటే అక్షంతలు తీసుకొని ఆ బియ్యంలో వేసి కడిగి ఆ తర్వాత వాటిని నైవేద్యం ప్రిపేర్ చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. అలానే అందరూ కూడా ఆ నైవేద్యాన్ని తినాలి. అలానే కొన్ని అక్షంతలు ఒక చిన్న పేపర్లో వేసి ముడిపి దానిని బీరువాలో డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టుకోవాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడవారు నెలసరి సమయంలో వాటిని తాకకుండా జాగ్రత్త పడాలి.
అలా తాకితే గనక అక్షంతలు అపవిత్రం అయిపోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నెలసరి సమయంలో ఆడవారు ఆ అక్షంతలను తాకకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇక అదేవిధంగా రేపు ఖచ్చితంగా సాయంత్రం సంధ్యా సమయాలలో ఇంటి సింహద్వారం ముందు 2 దీపాలు కాక అంతకు ఎక్కువ దీపాలను కూడా వెలిగించవచ్చు. తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించడం అస్సలు మర్చిపోకూడదు. అలానే దీపధూప నైవేద్యాలతో శ్రీరాముల వారిని ఘనంగా స్వాగతించాలి. స్వాగతించడం అంటే శ్రీరాముల వారి యొక్క నామస్మరణ రోజంతా చేస్తూనే ఉండాలి. ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టు శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్టా సమయం అంటే ఏదైతే మనం ఏ ముహూర్తం అయితే ఉంటుందో pranaprathista జరిగే ముహూర్తం, ఆ ముహూర్తంలో మనం ఏదైనా శుభకార్యాలు కూడా మొదలు పెట్టవచ్చు. చాలా మంచి ఫలితం కలుగుతుంది. శుభకార్యాలు మొదలు పెట్టవచ్చు. ఇక ఏదైనా ముఖ్యమైన వ్యవహారాలు, డబ్బుకు సంబంధించిన వ్యవహారాలు లేదా ఇల్లు, భూమి ఇలాంటివి కొనాలి అనుకునే వారు కూడా ఆ ముహూర్తంలో కొంటే మహా అద్భుత పుణ్య ఫలితం లభిస్తుంది. ఎంతో గొప్ప పవిత్రమైనటువంటి పుణ్యదినం ఉంటే తప్ప ఆ రోజు శ్రీరాముల వారి యొక్క pranaprathista జరపరు. కాబట్టి శ్రీరాముల వారి యొక్క pranaprathista యావత్ భారతదేశం మొత్తం గర్వపడేలాగా చేస్తున్నటువంటి ఒక గొప్ప పూజ. ఈ పూజలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనవచ్చు. అదేవిధంగా ఈ పూజలో పాల్గొనలేని వారు ఈ విధంగా మనం చెప్పినట్లుగా మధ్యాహ్నం 12:22 శ్రీరాముల వారిని అలంకరించి పూజించి స్వామివారి నామాలతో మనం రోజంతా గడిపివేయాలి. ఇలా కూడా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇక ఆ ముహూర్తం అనేది చాలా గొప్పది. ఆ ముహూర్తంలో శ్రీరాముల వారిని మీరు ఎవరైతే పూజిస్తారో, అలంకరిస్తారో, స్వామివారికి ఇష్టమైన వడపప్పు, పానకం, చలిమిడిని నైవేద్యంగా పెడతారో అలాంటి వారికి ఎన్నో జన్మల పుణ్యం ఖచ్చితంగా లభించి తీరుతుంది. ఇక సాక్షాత్తు ayodya కు వెళ్ళి శ్రీరాముల వారి యొక్క ప్రాణప్రతిష్ఠా సమయంలో పాల్గొన్నంత పుణ్యం కూడా కలుగుతుంది. ఇక ఈ విధంగా అక్షంతలతో చెయ్యాలి. అక్షంతలు తప్పకుండా తులసిపై కొన్ని వేయటం మర్చిపోకూడదు. పూజ పూర్తయ్యాక ఇంట్లో ఉన్న వారందరూ తమ తలపై అక్షంతలను వేసుకోవాలి. ఇలా వేసుకున్నా ఎంతో పుణ్యం కలుగుతుంది. సాక్షాత్తు శ్రీరాముల వారి దగ్గరికి వెళ్ళి శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు పొందినంత పుణ్య ఫలితం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు సోమవారం రోజు శ్రీరాముల వారి pranaprathista రోజున మనం అక్షంతలతో ఎలా చేయాలి, అక్షంతలు రానివారు em cheyyali అని పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.